ఉండాలని, వారికి రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు రావాలని మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ నాయకులు, మన కార్యకర్తలు, యాదవ సంఘీయులు, బీసీ సోదరులు అందరి తరఫున అందరూ ఒకసారి చప్పట్ల ద్వారా Many happy returns of the day to our beloved leader Shriman Talla Venkatesh Yadav గారు. రాజకీయాలకే ఒక భాష్యం చెప్పినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి జన్మదిన వేడుకలో పాల్గొనటం మన అందరికి కూడా గర్వకారణం. తెలుగుదేశం విజయానికి మరి ఎంతో కృషి చేసినటువంటి మహా వ్యక్తి శ్రీమాన్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి విజయానికి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే విజయానికి కృషి చేసినటువంటి వ్యక్తి ప్రత్యేక happy birthday, happy birthday, happy birthday, happy long life to you, happy long life to you dear Venkatesh Yadav గారు. Happy birthday to you, many greetings to you, may God bless you, may God bless you dear Venkatesh Yadav ji. Happy birthday to you. అందరూ ప్రేమపూర్వక ఒకసారి చప్పట్ల ద్వారా many happy returns of the day to our beloved leader Shriman Talla Venkatesh Yadav గారు.
మంచి స్పీచ్ ఇచ్చారు, మీరు కూడా తినిపించండి.
Sir, good afternoon sir.
Cream లేకుండా పెట్టండి సార్.
ఆశీర్వాదాలు అందించే శివప్రసాద్ గారికి, మంచి మనసున్న శివప్రసాద్ గారికి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని కోరుకుంటున్నాను జర్నలిస్టులు అందరి తరఫున.
శేఖర్ గారి విజయానికి, అదేవిధంగా గుంటూరు పార్లమెంటులోనే కాకుండా పెదకూరుపాడు విజయలోని భాష్యం ప్రవీణ్ విజయానికి కూడా ఎంతో దోహదపడ్డాడు. యాదవ సోదరులు ఎక్కడుంటే అక్కడ మీటింగులు పెట్టాడు. గుంటూరులో కూడా పెద్ద యాదవ సభను ఏర్పాటు చేశాడు. దాదాపు 7-8 వేల మందితోటి అందరినీ చైతన్యపరిచి ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారి అంత అఖండ విజయం వచ్చిందంటే, ఎమ్మెల్యేలు అంతా ఇది వచ్చేసిందంటే యాదవ సోదరులందరూ కూడా మరి ఏకపక్షంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీ అంటేనే యాదవుల పార్టీ. అటువంటి తాళ వెంకటేష్ యాదవ్ గారు ఇంకా అనేక జన్మదినాలు జరుపుకోవాలని, అదేవిధంగా రాధాకృష్ణ ఆశీస్సులు పొంది అతి త్వరలో వారికి రాజయోగం రాబోతుందని మనందరి తరఫున గారు ఒకసారి చప్పట్ల ద్వారా వారికి మంచి రాజయోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి విపత్తు కారణంగా మేము ఎలాంటి పుట్టినరోజు జరుపుకోకూడదని అనుకోవడం జరిగింది. అయితే నా చుట్టుపక్కల ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మిత్రులు కొంతమంది.
వారి అభిమానం మేరకు కేక్ కటింగ్ అది చేయడం జరిగింది. అయితే ఈ యొక్క 5 రోజుల పాటు మేము, నేను కావచ్చు, నాతో ఉన్నటువంటి మిత్రులు కావచ్చు, మరి అదేవిధంగా ఈ 5 రోజులుగా అరుష వాటర్ బాటిల్స్ కంపెనీ వారు నాకు ఇచ్చినటువంటి సహకారంతో ఈ రోజు వరకు కూడా 1,00,000 వాటర్ బాటిల్స్, లీటర్ బాటిల్స్ మేము విజయవాడకు పంపించడం జరిగింది. అటు గద్దె రామ్మోహన్ రావు గారికి కావచ్చు, సుజనా చౌదరి గారికి, బోండా ఉమా గారికి, అలాగనే మన అమరావతి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా 1,00,000 వాటర్ బాటిల్స్ పంపి మా వంతు మేము సహాయం అందించడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, 75 సంవత్సరాల వయసులో కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఈరోజు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే కొన్ని లక్షల కుటుంబాల వారిని నిలబెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఇలాంటి విపత్తుని ఆపగలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఆధ్వర్యంలో రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉంటారని, మాలాంటి వారందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి అందరికీ కూడా, నా శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటలకి మరి కేంద్ర సహాయ మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు బుర్రిపాలెంలో అందుబాటులో ఉంటున్నారు. ప్రస్తుతం వారు కేంద్ర మంత్రివర్యులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో ఉండటం వలన ఇప్పుడు ఇక్కడికి రాలేకపోయినారు. మేము నా పుట్టినరోజు సందర్భంగా కూడా కొంత ఫండ్ని, సీఎం రిలీఫ్ ఫండ్ని వారి చేతుల మీదుగా, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతుల మీదుగా సీఎం గారికి అందించబోతున్నాము. దానికి కూడా మేము చాలా సంతోషంగా ఇవ్వటం జరుగుతాం. ధన్యవాదాలు.